Hello అండి, అందరికీ నమస్తే. ఇవాళ మనం ఒక స్పెషల్ రెసిపీ చూద్దాం. ఈ రెసిపీని చాలామంది ఇష్టంగా తింటారండి. అది ఎలా చేసుకోవాలో చూద్దాం. అదేంటో కాదండి, మేక తలకాయ కూర, goat head curry. మనం ఈ తలకాయని తెచ్చుకున్న తర్వాత షాప్ నుండి బాగా కడుక్కోవాలండి. ఒకసారి స్మెల్ వస్తుంది, సాల్ట్ వాటర్ వేసి కడుక్కోవాలి. తర్వాత ఉప్పు, పసుపు, కాస్త ఆయిల్, పీసెస్ మునిగేంత వరకు వాటర్ వేసుకొని సెవెన్ టు టెన్ విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఉడికిన తర్వాత ఇలా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. వాటర్ మరీ ఎక్కువ పోసుకోకూడదండి, మొత్తం పొంగుతుంది, చూసుకొని పోసుకోండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని four to five tablespoon oil వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ సాజీరా, మూడు నాలుగు లవంగాలు, ఒక ఇలాచీ వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఐదారు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేగుతుండగా ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువనే తీసుకోవాలండి ఆనియన్స్. ఒక పెద్ద కప్పు తీసుకున్నాను. ఈ ఆనియన్స్ వేగడం కోసం కొంచెం సాల్ట్ వేస్తున్నాను, తొందరగా వేగిపోతాయి సాల్ట్ వేయడం వల్ల. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత టూ టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అల్లం మొత్తం వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పీసెస్ ఉన్నాయి కదండి, ఓన్లీ ఆ పీసెస్ మాత్రమే వేసుకోవాలి. వాటర్ అన్నీ అలాగే ఉంచేసి ఓన్లీ పీసెస్ వేసుకోవాలి. అన్ని పీసెస్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని టూ టు త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత three to four teaspoons కారం పొడి, వన్ టీ స్పూన్ మిరియాల పొడి, టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్ అన్నీ వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత మనం పీసెస్ ఉడికించిన వాటర్ ఒక చిన్న నిమ్మకాయ సైజుతో చింతపండు నానపెట్టుకొని ఆ రసం పోసుకోవాలండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయిందండి, ఎక్స్క్యూజ్ చేయండి. తర్వాత ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి.
ఈ గ్రేవీ కొంచెం పల్చగానే ఉండాలండి, మరీ చిక్కగా ఉండకూడదు. గ్రేవీ ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూడండి, మనకి మేక తలకాయ కూర రెడీ అయిపోయింది. చాలా హెల్దీ అని కూడా అంటారండి. మీకు నచ్చితే, యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.